ఈ సమయంలో ఈ మిరప తోటలలో చూసుకున్నట్లయితే వచ్చే ఇగురు మొత్తం కూడా మాడిపోతూ ఉందండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆ ఇగురు మొత్తం కూడా ఈ పైకి ముడుచుకొని పోయి ఆ ఇగురు అనేది మొత్తం కూడా మాడిపోతూ ఉందండి. అంతేకాదండి, ఈ మిరప మొక్కలలో మొత్తమే ఈ పూత కాత రాకపోవడం, అలాగే ఈ గ్రోత్ అనేది మొత్తమే రాకపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తున్నాయండి. అయితే వాటి యొక్క నివారణ కోసం వచ్చేసి ఈ రెండు రకాల మందులు అనేటివి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. ఒకటి కనుక మనం చూసుకున్నట్లయితే ధనుక వాళ్ళది లానవో. ఇందులో వచ్చేసి రెండు రకాల టెక్నికల్స్ అనేటివి ఇందులో ఉంటాయి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఫ్లూక్సా మెటామైడ్ 5.81% మరియు ఈ బైపెంత్రిన్ 5.81% ఈసీ రూపంలో ఇందులో ఉంటుందండి. ఇది వచ్చేసి డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా ఇది పనిచేస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి బ్లాక్ త్రిప్స్, అలాగే తామర పురుగు, కాయదొలుచు పురుగు, ఆకు తినే పురుగులు, అలాగే ఈ వైట్ దోమని సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 250 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు నానోగోల్డ్ అండి. ఇందులో వచ్చేసి 16 రకాల సూక్ష్మ మరియు ఈ ప్రధాన పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయండి. ఇది వచ్చేసి ఈ మిరప ఈ మొక్కలలో మంచి గ్రోత్ రావడానికి, మంచి పూత కాత రావడానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుందండి. అంతేకాదండి, ఈ మొక్కలకు రోగ నిరోధక శక్తిని పెంచి మంచి బలంగా, అంటే ఈ మిరప మొక్కలు అనేటివి మంచి బలంగా రావడానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుందండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మనము ఈ రెండు మందులను మనము మిక్స్ చేసుకొని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప మొక్కలు అనేటివి మంచి గ్రోత్ వస్తాయి, అలాగే మంచి సైడ్ బ్రాంచెస్ అనేటివి వస్తాయి, అలాగే మంచి పూత కాత అనేది వస్తుంది. అలాగే ఈ మిరప ఈ మొక్కలలో వస్తున్నటువంటి బ్లాక్ త్రిప్స్, ఈ తామర పురుగు, ఈ వైట్ దోమ అనేది 100కు 1000% కంట్రోల్ అనేది అవుతుందండి.